లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం మరియు రేకుర్తి కంటి దవాఖానా వారి సౌజన్యంతో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లోని 33వ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు బండి రాము ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో డివిజన్ ప్రజలకు నేత్ర పరీక్షలను నిర్వహించి అవసరమగు వారికి నేత్ర ఆపరేషన్ కొరకై రేకుర్తి కంటి దవాఖానకు తీసుకువెళ్ళి మళ్ళీ తిరిగి వారి గమ్యస్థానానికి చేరుస్తామని వారు పేర్కొన్నారు. ఈ శిబిరం నిర్వహించినందుకు గాను డివిజన్ ప్రజల తరపున లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం వారికి, రేకుర్తి కంటి దవాఖానా వారికి 33వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బండి రాము ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం. ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరం 33 డివిజన్లో మన లయన్స్ క్లబ్ సహకారంతో ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దానికి మన గంగాధర్ గారు, అదేవిధంగా మన మల్లికార్జున గారు, ఎల్లప్ప గారు, రాజేందర్ గారు, గోవర్ధన్ గారు, వీళ్ళందరికీ, రామస్వామి గారు, వీళ్ళందరికీ నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గత 20 రోజుల క్రితం నేను వీళ్ళను అప్రోచ్ అయినా అప్పుడు నేను చెప్పిన మా డివిజన్లో ఇట్లా బీద వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కంటి వైద్యం చేయించుకోలేని పరిస్థితులు ఉన్నాడు, వాళ్ళకు అని నేను చెప్పిన వెంటనే మేమున్నాము తమ్ముడు అని చెప్పి నాకు మాట ఇచ్చి అన్న మాట ప్రకారం ఇక్కడ 33 డివిజన్లో ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేసినందుకు నేను ఒక ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన రేకుర్తి వాళ్ళు సహకారంతో మరి కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ టెస్టులు చేసి వాళ్ళకు ఎవరికైనా కంటి పొరలు కానీ వేరే ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే వెను వెంటనే తీసుకుపోయి 1 గంటలకు మన రేకుర్తి హాస్పిటల్, కరీంనగర్ హాస్పిటల్ తీసుకువెళ్ళి అక్కడ ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళీ అక్కడ అకామిడేషన్ కూడా మళ్ళీ వారే సొంత ఖర్చులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు ఇక్కడ తిరిగి వాళ్ళను ఇంటికి చేర్పించడం కూడా వాళ్ళే బాధ్యత తీసుకుంటున్నారు. కావున వాళ్ళందరికీ నేను 33 డివిజన్ తరఫున వాళ్ళకు ఒక ప్రత్యేకమైన కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను. ఇక ముందు కూడా 33 డివిజన్కై నేను ఎల్లప్పుడూ నేను ఇలాగనే చేదోడు వాదోడుగా నేను కృషి చేస్తానని మీ అందరి ముందట నేను చెప్తున్నాను. నమస్కారం.
లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో ఈరోజు ఈ 33వ డివిజన్లో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. తమ్ముడు చెప్పినట్టుగా 15-20 రోజుల క్రితం అన్న ఒక రోజు మాకు ఇట్లా టైం కావాలి అంటే ఇమీడియట్గా మా I camp coordinator అయినటువంటి గంగాధర్ గారితో మాట్లాడి రేకుర్తి ఐ హాస్పిటల్ వాళ్ళను ఈరోజు టైం తీసుకుని వాళ్ళందరికీ I surgery ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళందరినీ తీసుకుని ఈరోజు తీసుకుని వెళ్తారు. తీసుకుని వెళ్ళి అక్కడ I surgery చేసి మళ్ళా తీసుకొచ్చి ఇక్కడనే దింపుతారు. ఈరోజు ఇదే కార్యక్రమంలో భాగంగా మేము మా PDG doctor are Vijay గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు సహకరించిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మునుముందు కూడా ఈ 33వ డివిజన్లో తమ్ముడు రాము గారికి ఏ అవసరం వచ్చినా కూడా పేదలకు సహాయం చేయడంలో లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం అందుబాటులో ఉంటుందని చెప్పని తెలియజేస్తారు.